మీరు ఏం చేస్తున్నారంటే ఇవన్నీ హిస్టారికల్ డాక్యుమెంటేషన్ పెడుతున్నారు. నాకు డాక్యుమెంటేషన్ కాదు కావాల్సింది, ఇంప్రూవ్మెంట్.
How many people have responded to the
ఈ ఊర్లో ఉండే రైతులు ఎంతమంది అక్కడెక్కడ ఆఫీసర్ నువ్వేంటమ్మా, ఎంతమంది రైతులు ఈ ఊర్లో?
రెండు వందల తొమ్మిది సార్.
రెండు వందల తొమ్మిది మంది ఇచ్చారు ఇప్పటికి.
One forty three.
Paddy రైతులు వచ్చి
అదేమ్మా, రెండు వందల తొమ్మిది మంది వరి రైతులు ధాన్యం ఇచ్చారు, అవునా?
నూట అరవై మూడు వరి రైతులు సార్. రెండు వందల తొమ్మిదిలో నూట అరవై మూడు వరి రైతులు.
ఓకే, నూట అరవై మూడు ఎంతమంది ఇచ్చారు ఇప్పటికి?
మూడు. ఇప్పటికి నూట ఇరవై మూడు మంది ఇచ్చారు సార్.
నూట ఇంకా నలభై మంది ఇవ్వాలా?
అవును సార్.
ఇంకా ఎంత రావాలి ధాన్యం మీకు?
ఇంకా సెవెంటీ సెవెన్ మెట్రిక్ టన్స్ రావాలి సార్. ఇంకా సెవెంటీ సెవెన్ మెట్రిక్ టన్స్ రావాలి సార్.
సెవెంటీ సెవెన్ ఏంటండి?
Ten percent.
పద్నాలుగు మంది,
Ten percent.
పది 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 పర్సెంటే అయ్యారు. మీకు వచ్చాయా ఫోన్లు?
అవునా? వచ్చింది సార్ మెసేజ్, వచ్చింది సార్
ఏమ్మా వచ్చిందా? మీకు వచ్చిందా? ఆగుతోట వరి వేసిన వాళ్ళు, నువ్వు వేసింది వరేనా?
మెసేజ్.
వచ్చిందా ఫోన్? వచ్చిందా మీకు?
వచ్చింది సార్.
మీదే వరి వేసావా? ఫోన్ వచ్చిందా? ఉందా ఫోను?
చిన్న ఫోన్.
చిన్న ఫోన్ అయినా పర్లేదు, వచ్చిందా అన్న దానికి కూడా వస్తుంది.
చిన్న ఫోన్ సార్. వస్తుంది సార్, మెసేజ్ వస్తుంది, తెలుగులో వస్తుంది, ఇంగ్లీష్లో కూడా వస్తుంది.
ఉందా ఉందా ఫోను? ఓకే. మీరు వరేస్తున్నారా? వచ్చిందా మీ మెసేజ్ వచ్చిందా? కొంతమంది రిప్లై ఇవ్వడంలో మీరు అందరూ ఇచ్చారా ఇవ్వలేదా?
ఇచ్చాం సార్.
నువ్వు ఇచ్చావమ్మా?
నేను
నువ్వు ఇచ్చావా? నువ్వు కూడా ఇచ్చావా? ఇలా మెసేజ్ చూసావు, రిప్లై మీరండి ఇచ్చారు.
అయితే మెసేజ్ మెసేజ్ అంతే
ఓన్లీ టెన్ పర్సెంటే ఇస్తున్నారు, కారణం ఏంటి?
అంటే అందరికీ ఫోన్లు వాడడం నాలెడ్జ్ లేదు sir.
అంతే
అంటే iPhone
Most of the most of the రైతులు అందరూ కొంచెం ఎడ్యుకేషన్ లో తక్కువ. సో అందుకనే మా తక్కువ పర్సెంట్ ఉందని నా అభిప్రాయం.
రెండోది కూడా ఉంది, బాధ్యత కూడా లేదని నా అభిప్రాయం.
డెఫినెట్లీ.
ఏంటంటే నేను ఒక విషయం అడిగితే ప్రాపర్గా మనస్సాక్షిగా వాస్తవాలు చెప్తే ఇంప్రూవ్ చేస్తాం.
ఎగ్జాక్ట్లీ సార్.
ఆ పర్పస్ దానికోసం అనమాట. ఇప్పుడు నేను ఎందుకు వచ్చాను ఇక్కడికి, ఎన్నిసార్లు చెప్పినా చూశాను. వాస్తవంగా నేను ప్రాసెస్ కూడా చూస్తే నాకు ఒక ఐడియా వస్తుంది అప్పుడప్పుడు, ఇంకా అక్యురేట్గా చేయాలని. ఇప్పుడు మా వాళ్ళని అడిగాను నేను, మీరు రైతులు పండించారు, మీకు డెబ్బై ముప్పై ఆరు బస్తాలు వచ్చింది, మీకు ఎంత వచ్చింది దిగుబడి?
ముప్పై ఆరు percent sir.
ముప్పై ఆరు వచ్చింది. మీకు నలభై రెండు వచ్చింది, ముప్పై ఐదు వచ్చింది.
నాకు నలభై రెండు వచ్చింది.
మీకమ్మా థర్టీ ఎయిట్ వచ్చింది, ముప్పై ఐదు వచ్చింది.
థర్టీ
నీకయ్యా ముప్పై ఐదు వచ్చింది, థర్టీ త్రీ. మీకు ఇరవై ఎనిమిది వచ్చిందా? ముప్పై ఐదు, ఒకటి తక్కువ వచ్చింది, నలభై రెండు.
నాకు ఫార్టీ టూ వచ్చింది.
హైయెస్ట్ నువ్వు highest, lowest
Thirty three sir.
thirty three నీది, థర్టీ త్రీ నలభై రెండు. ఎన్ని బస్తాలు తేడా?
తొమ్మిది అండి.
తొమ్మిది బస్తాలు. ఎందుకు కారణం ఏంటి? అది మా డిపార్ట్మెంట్ చేయాలి.
నేను హెవీ వర్క్.
చేస్తారు, హెవీ వర్క్ చేస్తారు.
హెవీ వర్క్ అంటే
చక్కగా వ్యవసాయం ఒక
నువ్వు నువ్వేం మడక దున్నడాలా ఇప్పుడు?
దున్న దున్నారండి కొంత.
ఒకప్పుడు సరే, ఇప్పుడు దున్నడం లేదు. ఇప్పుడు ట్రాక్టరే దుక్కు చేస్తుంది, మెషిన్ వచ్చి కట్ చేస్తుంది.
దున్నాను, కట్ చేస్తుంది.
నువ్వు అప్పుడప్పుడు వచ్చి చూసుకుంటా ఉంటావు,
అప్పుడు చేలో దిగుతాను.
దిగుతావు.
ఉమ్, నా
ఆయన ఏం చేస్తాడంటే అటా తిరిగి ఊర్లో తిరిగి అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు, ప్యాంట్ వేసుకున్నాడు కాబట్టి.
నేను పై మందులు కొడతానండి, దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఏది నేను అందుకే అడిగేది, ఆ పై మందులు కొట్టేది కూడా సైంటిఫిక్గా చేయాలని డిపార్ట్మెంట్ చెప్తున్నా నేను.